జై ఆర్పిఐ, జై ఆర్పిఐ, జిందాబాద్, ఆర్పిఐ జిందాబాద్, ఆర్పిఐ జిందాబాద్. గెలిపిద్దాం కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే ఆర్పిఐ ఆర్పిఐ ఎమ్మెల్యేను, కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యేగా ఆర్పిఐ ఎమ్మెల్యేను, ఆర్పిఐ కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యేను, కుత్బుల్లాపూర్లో ఎనిమిది డివిజన్లను ఆర్పిఐ గెలిపిద్దాం, గెలిపిద్దాం. కుత్బుల్లాపూర్ ఎనిమిది డివిజన్లలోని కార్పొరేటర్లుగా ఆర్పిఐ పార్టీని గెలిపిద్దాం, గెలిపిద్దాం. జై భీమ్, ఆర్పిఐ, ఆర్పిఐ. ఈ కుత్బుల్లాపూర్ సన్నాహ కమిటీ సమావేశానికి విచ్చేసిన నా బహుజన సోదరి సోదరిమణులారా, కుత్బుల్లాపూర్ విలేజ్ ఒకప్పుడు విలేజ్, ఇప్పుడంతా తొంభై రెండు శాతం అర్బన్ సిటీ అయింది. ఈ ప్రాంతం అంతా కూడా కార్మికులు, కర్షకులు, మన వాళ్ళే, పేదవాళ్ళే. కానీ ఆధిపత్యం అంతా ఎవరిది? మల్లారెడ్డి లాంటి భూస్వాములది. ఇవాళ మల్లారెడ్డి మొత్తం చెరువే, చెరువు మొత్తం కబ్జా చేశాడు. ఇక్కడ చెరువు అంతా కబ్జా చేస్తే కూడా హైడ్రా కనపడతలేదు రంగనాథ్కు. ఇవాళ పేదలు ఎవరన్నా గుడిసెలు వేసుకుంటే వాళ్ళ గుడిసెలు కొనుగొడుతున్న రంగనాథ్, ఇక్కడ మల్లారెడ్డి కబ్జా కోరుతనం నీకు కనపడతలేదా? మా పేదలు వాళ్ళు ఎలా అంబేద్కర్ పేరుతో ఇవాళ బుద్ధుని పేరుతో ఒక చిన్న స్థలము అక్కడ ఆక్రమిస్తే వాళ్ళు కట్టుకుంటే ఇవాళ అనేక అడ్డంకులు సృష్టిస్తున్న మీరు ఇంత పెద్ద వేలాది ఎకరాల భూమి ఇలా పెద్ద భూస్వామి అయిన మల్లారెడ్డి కబ్జా చేస్తే, ప్రభుత్వ భూమిని కబ్జా చేసి చెరువులను కబ్జా చేస్తే రంగనాథ్ కనబడతలేదు, రేవంత్ రెడ్డి కనబడతలేదు. మరి రేవంత్ రెడ్డి రంగనాథ్ ఎవరి పక్షాన నిలబడ్డారు? ఎవరి పక్షాన ఉన్నారు? మరి బీజేపీకి కళ్ళు కనబడతలేవా? మరి బీఆర్ఎస్ కు కళ్ళు కనబడతలేవా? ఈ మల్లారెడ్డిని పెంచి పోషించింది ఎవరు? ఈ పేదల భూములను కబ్జా చేసింది ఎవరు? ఇక్కడ ఫార్మా కంపెనీలు ఎవరి? ఇక్కడ ఇండస్ట్రీస్ ఎంత ఎవరు ఎవరు కబ్జా చేశారు? ఇక్కడ ఇక్కడ భూస్వాములు, రెడ్లు, కమ్మలు వీళ్ళంతా పెద్ద ఎత్తున ప్రభుత్వ భూమిని అంతా కబ్జా చేసి వాళ్ళ ఇండస్ట్రీస్ పెట్టి మన పేదోళ్ళ పొట్టలు కొడుతున్నారు. ఇక్కడ పేదోళ్లకు కనీస వసతి లేకుండా, పేదోళ్లకు కనీస జీ ఉద్యోగాలు ఇవ్వకుండా, పేదోళ్లకు కనీస జీతం ఇవ్వకుండా ఇలా ఈ కుత్బుల్లాపూర్ కోట్లాది రూపాయలు, వందల లక్షల కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతుంది ఈ కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో. ఈ కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు? ఈ పేద ప్రజలకు ఎందుకు ఇల్లు కట్టియలేదు? ఈ పేద ప్రజలకు ఎందుకు ఇల్లు స్థలాలు ఇవ్వలేదు? ఈ పేద ప్రజలకు ఎందుకు దళిత బంధు ఇవ్వలేదు? ఈ పేద ప్రజలకు ఎందుకు వాళ్ళకు నిలబడి లీడర్ లేకుండా చేస్తున్నారు ఈ ఎమ్మెల్యే? ఇవాళ బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ? బీఆర్ఎస్ ఎమ్మెల్యే కదా వివేకానంద.
అరవై ఐదు గజాల స్థలం ఉంటే పట్టాలు ఇస్తారన్న వివేకానంద ఎక్కడ పండుకున్నాడు? ఎక్కడ పండుకున్నావు అంటున్నా ఈ సందర్భంగా ఆర్పిఐ పార్టీ నుండి అడుగుతున్న వివేకానంద, ఎన్ని కోట్లు సంపాదించావు ఇవాళ? ఎన్ని వందల కోట్లు, వేల కోట్లు సంపాదించావు ఇవాళ ఎమ్మెల్యేకై? మొత్తం రానున్న రోజుల్లో కక్కిస్తాం వివేకానంద, మొత్తం అవినీతి సొమ్మంతా కక్కిస్తాం బయటికి. మల్లారెడ్డి భూములను కబ్జా చేసిన పేదల భూములను కక్కిస్తామని చెప్పేసి ఆర్పిఐ పార్టీ అధ్యక్షుడిగా చెప్తున్నాను, సవాలు విసురుతున్నాను. రేవంత్ రెడ్డికి నీ దమ్ముంటే మల్లారెడ్డి మీద తక్షణమే చర్య తీసుకో, మొత్తం మల్లారెడ్డి విశ్వవిద్యాలయాన్ని కుప్పకూల్చమని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఈ బుద్ధుని సాక్షిగా, బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా చెప్తున్నాను ఈ సందర్భంగా, రంగనాథ్ నువ్వు ఐపీఎస్ ఆఫీసర్ కదా, నీ కళ్ళు కనపడలేవా? నీ కళ్ళు ఎక్కడ పోయినాయి అంటున్నా? చెరువు మొత్తం చెరువులు కబ్జా చేసి ఇవాళ మొత్తం యూనివర్సిటీ కడితే ఆయన చెరువు జోలికి పోవు, ఆయన యూనివర్సిటీ జోలికి పోవు. మా పేదలు ఎక్కడ చిన్న చిన్న ఇల్లు కట్టుకుంటే వాళ్ళందరికీ కులగొడుతున్నారు. ఇలా రంగనాథ్ ఐపీఎస్ సిగ్గుచ్చాడు, నీకు కళ్ళు కనపడతలేవు, కళ్ళు కనపడని కబాలి విలువని ఈ సందర్భంగా ఆర్పిఐ పార్టీ అధ్యక్షుని హెచ్చరిక చేస్తున్నా. రానున్న రోజుల్లో రానున్న రోజుల్లో ఆర్పిఐ పార్టీ ఈ కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కబ్జా చేయబోతున్నది. ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా చెప్తున్నాను, బుద్ధుని సాక్షిగా చెప్తున్నాను. రానున్న రోజుల్లో ఆర్పిఐ పార్టీ మాత్రమే గెలవాలి ఇక్కడ. ఆర్పిఐ పార్టీ ఎందుకు గెలవాలి ఇక్కడ చెప్పండి? ఎందుకు గెలవాలంటే వాళ్ళందరికీ పేదలకు అరవై ఐదు గజాల స్థలాన్ని ఇప్పిస్తే బాధ్యత ఆర్పిఐ తీసుకుంటుంది, ఇండ్లు ఇచ్చే బాధ్యత ఆర్పిఐ తీసుకుంటుంది. వాళ్ళకు వాళ్ళ భవనాలు, బుద్ధ భవనాలు, అంబేద్కర్ భవనాలు, ఇలా అలాగే పేదలకు సంబంధించిన ఏ భవనమైనా మీకు కట్టించే బాధ్యత ఇలా ఆర్పిఐ తీసుకుంటుంది. ఆర్పిఐ ఆర్పిఐ పేద ప్రజల పక్షాన కొట్లాడి నిలబడుతుంది. వాళ్ళ మీద అన్యాయం జరిగినా, వాళ్ళ మీద అత్యాచారం జరిగినా, వాళ్ళకి ఎవరైనా కబ్జా చేసినా వాళ్ళ భూములు కానీ వాళ్ళ చిన్న గుడిసెలు కానీ ఊరుకునే సవాలే లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఇవాళ నేను చెప్తున్నా ఈ సందర్భంగా, మీరు ఇక్కడ మొత్తం దళితులు, ముస్లింలు, బుద్ధిస్టులు, వెనుకబడ్డ కులాలు బాగా ఉన్నాయి. ఇక్కడ కూలీలుగా వాళ్ళే ఉన్నారు. ప్రతి కంపెనీలో పనిచేస్తున్న వాళ్ళు వాళ్ళే, ప్రతి కంపెనీ కార్మికులు కూడా వాళ్ళే. మరి మీరంతా ఓట్లేస్తే ఎవరికి వెళ్తారు? మీరంతా ఓట్లేస్తే ఎవరు గెలుస్తారు? మనం గెలుస్తామా, లేకపోతే తెలుగుదేశం పార్టీ, లేకపోతే T R S party, B R S party, Congress party, B J P గెలుస్తుందా? RPI గెలుస్తుంది, అంబేద్కర్ పార్టీ గెలుస్తుంది, భారత రాజ్యాంగం గెలుస్తుంది. ఇప్పటిదాకా అశోక్ అన్న చెప్పాడు భారత రాజ్యాంగం యొక్క విలువ ఏందో. మరి మన హక్కులను కాలరాస్తున్న బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్, కమ్యూనిస్ట్ పార్టీని గెలిపిద్దామా? మన హక్కులను కాపాడే బాబాసాహెబ్ అంబేద్కర్ పార్టీని గెలిపిద్దామా? ఎవరు గెలిపిద్దాం చెప్పండి? ఆర్పిఐని గెలిపిద్దామని వాళ్ళ చేతులు ఎత్తండి. ఆర్పిఐ రానున్న రోజుల్లో, రానున్న ఎన్నికల్లో
Gali Vinod Kumar గారు మన ప్రెసిడెంట్, రాష్ట్ర అధ్యక్షుడు, ప్రెసిడెంట్, అందరికంటే హైలీ ఎడ్యుకేటెడ్ మన ప్రెసిడెంట్లా మన గాలి వినోద్ కుమార్ ఆర్పిఐ పార్టీకే ఉన్నారు. అది బాబాసాహెబ్ చెప్పిండు, నేర్చుకోండి, మీరు చదవండి, అందరికంటే చదివి ఈయన సార్ ఒక డీన్ ఉండి, లా కాలేజీలో డీన్ ఉండి అంబేద్కర్ పార్టీలా మనకు రిజైన్ చేసి, అంబేద్కర్ పార్టీకి రిజైన్ చేసి వచ్చిండు. చాలా చాలా ఉద్యోగానికి రిజైన్ చేసి వచ్చిండు.
ఉద్యోగం
చాలా చాలా ధన్యవాదాలు sir. I'm very very happy
RPI పార్టీలో అధ్యక్షుడిగా జాయిన్ అయ్యారు.
today. ఇవాళ చాలా హ్యాపీ దినం. ఎందుకు తెలుసా? ఇవాళ Gattu Ashok గారు ఇంత పెద్ద సభ, ఇది ఆదిలాబాద్ తర్వాత ఇదనే ఉన్నారు. ఇంకొకటి, నేనైతే కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యేగా అర్హతులు అనుకుంటున్నా ఈయనకి. ఇవాళ డిక్లేర్ చేస్తున్నాం, కుత్బుల్లాపూర్కి ఎమ్మెల్యేగా మీరు పోటీ చేయండి సార్, మేమందరం మీకు అండగా ఉంటాం.
జై భీమ్, జై భీమ్.
ఇప్పుడు అందరికీ ఒక పార్టీ ఉన్నది, రెడ్డికి పార్టీ ఉన్నది కాంగ్రెస్ పార్టీ, మన బీజేపీకి బాపనోన్ పార్టీ ఉన్నది, మన ఎంఐఎంకి పార్టీ ఉన్నది, ఎస్సీ ఎస్టీకి పార్టీ లేదు. ఎస్సీ ఎస్టీకి ఆర్పిఐ పార్టీనే అండగా ఉంటారు. ఇంకొకటి అందరు కలిసి రావాలా, నేను ఆర్పిఐ పార్టీలో జాయినింగ్ కావాలా. ఇవాళ అందరు జాయినింగ్ అయిపోయినారు. దానికోసం చాలా చాలా ధన్యవాదాలు. Thank you everybody, each and every పర్సన్కి thank you sir. Ashok అన్న, ఇట్లనే పని చేయాలా, మీరు ఇట్లనే ముంగట పోవాలా. ఇంకొకటి కమిటీ వేసి మీరు ముంగట పోవాలా. ఇంకో గాలి వినోద్ సార్కి మీరు ఎంకరేజ్ చేయాలా చేసి అందరు అందరికీ ధన్యవాదాలు. Thank you sir.
జై భీమ్.
గెలిపిస్తుందాం, గెలిపిస్తుందాం,
గెలిపించుకుందాం ఆర్పిఐ పార్టీ నాయకులను, ఎనిమిది డివిజన్లలో కార్పొరేటర్గా గెలిపించుకుందాం,
గెలిపిస్తుందాం, గెలిపిస్తుందాం, గెలిపిస్తుందాం. ఆర్పిఐ ఎనిమిది డివిజన్ల కార్పొరేటర్లను
గెలిపించుకుందాం, గెలిపించుకుందాం.
వాళ్ళ బుద్ధిస్టు ఇక్కడికి వెళ్ళి గెలవాలి. వన్ థర్టీ వాడు దళిత్, ఒక దళిత్ క్రిస్టియన్ గెలవాలి. ఇక్కడ బుద్ధిస్ట్ కార్పొరేటర్ని గెలవాలి, ముస్లిం ఒక కార్పొరేటర్ గెలవాలి, బీసీలు ఇద్దరు కార్పొరేటర్లు గెలవాలి, ఒక మహిళా కార్పొరేటర్ గెలవాలి.
ఆర్పిఐ సాధిస్తాం మాదిగల ఆశయాలను, సాధిస్తాం మాదిగల ఆశయాలను. గెలిపించుకుందాం ఆర్పిఐ పార్టీ నాయకులను, గెలిపించుకుందాం ఆర్పిఐ పార్టీ నాయకులను. జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్.